Welcome to jet speed news. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు. ఈ వేడుకల్లో పాల్గొన్న collector, commissioner, JC, MLA Kotamreddy Sridhar Reddy, Somireddy Chandramohan Reddy, MLC Beeda Ravichandra. Nellore జిల్లా సంఘం వద్ద ఆర్టీసీ బస్సును ఢీకొన్న సిమెంట్ బల్కర్. రోడ్డు క్రాస్ చేస్తున్న ఆర్టీసీ బస్సును అతి వేగంతో ఢీకొన్న సిమెంట్ బల్కర్. పలువురికి తీవ్ర గాయాలు. వైద్యం కోసం సంఘం ప్రాథమిక చికిత్సాలయానికి తరలింపు. తాను పర్యటిస్తే గానీ సమస్యలు తన దృష్టికి తీసుకురారా అంటూ అధికారులపై, ప్రజాప్రతినిధులపై మండిపడ్డ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. అధికారులు, నాయకులపై ఎమ్మెల్యే అసహనం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 5, 6, 7 వార్డులలో పర్యటించి ప్రజల వద్ద సమస్యలు అడిగి తెలుసుకున్న ప్రశాంతిరెడ్డి. నెల్లూరు జిల్లాలో రాజకీయ కాకరేపుతున్న కాకానీపై మైనింగ్ కేసు. రూరల్ డీఎస్పీ ముందు విచారణకు దూరమవుతున్న కాకాని. పొదలకూరు మండలం వరదాపురం రుస్తుం మైనింగ్ కేసులో A4 గా ఉన్న కాకాని. తాజాగా కాకానీపై SC ST atrocity case alert చేసిన పోలీసులు. తారాస్థాయికి చేరిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని మధ్య రాజకీయ యుద్ధం. ఆధిపత్య పోరాటంలో సై అంటే సై అంటున్న ఇద్దరు నేతలు. నెల్లూరు జిల్లా రాజకీయాలలో కాకలు రేపుతున్న కాకాని కేసు వ్యవహారాలు. విజయవాడలో మెప్మా వన్ డే వర్క్షాప్. మహిళా వ్యాపారుల అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక లక్ష్యంతో వర్క్షాప్. వన్ డే వర్క్షాప్ కి హాజరైన మంత్రి నారాయణ, మెప్మా డైరెక్టర్ తేజ్ భరత్, కార్మిక శాఖ కమిషనర్ శేషగిరిబాబు. మహిళా కోసం పేరిట మెప్మా వెబ్సైట్, మెప్మా మొబైల్ యాప్ ను ప్రారంభించిన మంత్రి నారాయణ. ఈ ఆర్థిక సంవత్సరం 30,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయడమే లక్ష్యంగా మెప్మా ప్రణాళిక. కలువాయి మండలంలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. నెల్లూరు జిల్లా కలువాయి మండలం తెలుగురాయపురంలోని పెన్నా నదిలో మరో అక్రమ రీచ్ యంత్రాలతో ఇసుక తవ్వి భారీ వాహనాలతో అడ్డు ఆపు లేకుండా తరలిస్తున్న వైనం. ఇసుక వాహనాలు తహసీల్దార్ కార్యాలయం ముందే వెళ్తున్నా కన్నెత్తి చూడని రెవెన్యూ అధికారులు.